సీఎం ఆఫీస్ వైపు అంట ఒక మహిళ వెళ్ళిందంట. సీఎం బైక్ మీద అర్ధరాత్రి 12 గంటలకి హెల్మెట్ పెట్టుకుని వెళ్ళాడంట. సీఎంకి అదేవిధంగా ఆ మహిళకి ఏంటి సంబంధం అని చెప్పేసి కొన్ని వార్తలన్నీ కూడా చక్కర్లు కొడుతున్నాయి. సో అంతేకాకుండా ఒక మంత్రి మీద విపరీతమైన ప్రచారాలు చేస్తున్నారంట. ఆ మంత్రి కొడుకు ఆల్రెడీ కాలం చేశాడు. ఆ మంత్రి తన కొడుకు విషయంలో చాలా బాధలో ఉంటే ఒక పక్కనేమో అతను వేరే మహిళతో తిరుగుతున్నాడని, ఆ మహిళని ఇతనే సెట్ చేశాడని చెప్పి తప్పుడు వార్తలని క్రియేట్ చేస్తున్నారంట. ఆ మంత్రి అయితే విపరీతమైన కోపంతో అయితే ప్రెస్ మీట్ పెట్టి అందరూ కూడా వార్నింగ్ ఇచ్చారు. ఎవరు ఇటువంటి కథనాలు రాస్తున్నారో అందరిని కూడా నేను వదలని ఆయన చెప్పాడు మాట. ఆయన మాటల్లో, కొడుకు చనిపోయిన దుఃఖంలో ఉన్నాను, మీరందరూ కూడా నన్ను తప్పుడు వార్తలు రాసి నన్ను ఇంకా శోధిస్తున్నారు. ఆల్రెడీ దుఃఖంలో ఉన్న వ్యక్తిని ఈ విధంగా బాధపడటం కరెక్టా? నేను రాజకీయాలు ప్రజల కోసమే చేస్తున్నాను తప్ప ఇంకెవరి కోసం చేయాలి? నేను ఆల్రెడీ చాలామంది సేవా కార్యక్రమాలు చేస్తున్నాను కొడుకు పేరు మీద. అటువంటి నన్ను ఇంకా బాధ పెడుతున్నారు. ఇంకా నాకు ఏముంది, నాకు ప్రజల సేవ తప్పించి ఇంకేముంది, నా వెనకాల ఎవరు లేరు ఇంకా అని బాధతో, చాలా బాధతో అయితే ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. సో అంతేకాకుండా ఐపీఎస్లు, ఐఏఎస్లు వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు చేసి వాళ్ళకి మంత్రులకి లింకులు కలిపి చాలా విపరీతమైన రాతలు రాస్తున్నారంట. దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఇమీడియట్లుగా ఆయనైతే telangana డీజీపీ మహేందర్ రెడ్డి ఆయనతో మాట్లాడి తక్షణమే చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ చేశారు. ఆయనే రోడ్డు రవాణా శాఖ, అదేవిధంగా సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి. పాపం ఈ కోమటిరెడ్డి వెంకటరామరెడ్డి ఎంతో బాధపడ్డాడు అన్నమాట. ఈ సోషల్ మీడియా ఏ విధంగా అతన్ని టార్చర్ చేస్తుందంటే, ఆల్రెడీ అతను కొడుకు చచ్చిపోయిన బాధతో ఉంటే మళ్ళీ వీళ్ళ యొక్క టార్చర్ వల్ల ఇంకా బాధలో ఉన్నాను నేను, నన్ను ఎందుకు కొంచెం మందో విషం ఇచ్చి నన్ను చంపేయండి, ఈ విధంగా నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నన్ను చంపేయండి మీరు, ఇక్కడతో అయిపోద్ది, అంతమైపోద్ది, ఈ విధంగా నేను ఎందుకు నన్ను టార్చర్ చేస్తున్నారని చెప్పేసి ఆయన చాలా బాధతో అయితే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు. సో ఇదంతా చూసుకుంటుంటే రాజకీయంలోని ఇదంతా కూడా మామూలే, తప్పుడు వార్తలు కూడా రాస్తూ ఉంటారు. కానీ ఈ రోజుల్లోని కొంతమంది కొన్ని మీడియా సంస్థలు చాలా విపరీతం అయిపోయాయన్నమాట. ఎంత విపరీతం అయిపోయాయంటే ప్రూఫ్స్ ఏమి లేకుండానే వాళ్ళు ఎక్కడ లేని సమాచారం తీసుకొచ్చి ప్రచురితం చేస్తున్నారు. ప్రజలందరినీ కూడా తప్పుదోవ తీసుకెళ్తున్నారు అనమాట. సో అదే విధంగా అదే రీతిలోని సీఎం రేవంత్ రెడ్డి గారు బైక్ మీద వెళ్ళారని, సీఎం ఆఫీస్లోకి ఒక మహిళ వెళ్ళిందని ఇటువంటి కథనాలన్నీ కూడా సృష్టించారు. సో మరి ఇటువంటి ప్రూఫ్స్ గట్రా ఏమీ లేకుండా ఇటువంటి తప్పుడు కథనాలు క్రియేట్ చేయడం వల్ల ఒక ప్రభుత్వాన్ని కించపరిచినట్టు అవుతుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ముఖ్యమంత్రి కాబట్టి. సో మరి వాళ్ళు దీని మీద ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు. ఈ 2-3 రోజుల్లో అయితే ఎవరైతే ఆ మీడియా సంస్థ యొక్క చైర్మన్ ఉన్నాడో ఆయన అయితే బయటికి తీసుకొచ్చి కటకటాలకు పంపిస్తారు. సో మరి చూద్దాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా telanganaలో యాక్షన్ తీసుకుంటుందో. సో మీకేమనిపిస్తుంది, ఇలా రాయడం కరెక్టా? ఒక ప్రభుత్వం నడిపించే పార్టీని ఈ విధంగా ఎటువంటి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం కరెక్టా? మీకేమనిపిస్తుందో అది కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమంది షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.